హలో అండి, నమస్తే, welcome back to our channel. So మనందరి ఫేవరెట్ బాందిని శారీస్ అయితే కలెక్షన్ వచ్చిందండి మళ్ళీను. సో ఇవి స్మాల్ మిస్టేక్స్ లేదంటే చిన్న మరకలు ఏదైనా ఉండొచ్చండి ఈ శారీస్లో వచ్చేసి. కలర్ అయితే చూడండి ఎంత బాగా ఇచ్చాడు, మంచి ప్యారెట్ గ్రీన్కి అండ్ వైలెట్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ. సో ఇలా వస్తుంది మ్యామ్ శారీ. శారీలో ఏదైనా చిన్న మిస్టేక్ కానీ లేదంటే మరక, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈ శారీకి ఇక్కడ మరక ఉంది చూసారా. అలాగే డ్యామేజ్ కూడా ఉందండి, ఒక్క చోట అయితే డ్యామేజ్ వచ్చింది, ఏది చూపించి ఇదిగోండి ఈ శారీలో ఇక్కడైతే మిస్టేక్ అయితే ఉంది మ్యామ్, చూసుకోండి, క్లియర్ క్లియర్గా చూసుకోండి, ఓకేనా. సో అలా ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే వస్తాయి మ్యామ్ ఈ శారీస్ వచ్చేసి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. పళ్ళు వచ్చే సారీ బ్లౌజ్ అదండి, just only eight double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ మొన్న కూడా వచ్చింది. సో ఇందులో వచ్చేసి ఇంకొకటి అయితే ఉంది మ్యామ్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ కలర్ కాంబినేషన్ ఫాస్ట్గా తీసుకోండి. ఏదైనా ఒక్కొక్కటే ఉంటాయి మేడం, వీటిల్లో చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి బాందిని శారీసు. సో ఇవన్నీ ఏంటంటే మనకి బయట వచ్చేసి త్రీ ఫైవ్ టూ ఎయిట్ ఈ ప్రైజెస్లో ఉండేటువంటి కలెక్షన్ అండి బాందిని శారీస్. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇవి మనకి చాలా చిన్న డిఫెక్ట్స్లో వచ్చాయి కాబట్టి మీకు eight double nine plus shipping అయితే డెఫినెట్గా ఎక్స్ట్రా మ్యామ్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చితే కనుక. నెక్స్ట్ కాంబినేషన్ కూడా చూడండి అండి, మస్టర్డ్ కలర్ వస్తుంది, పళ్ళు అండి ఇది. అలాగే మంచి డార్క్ గ్రీన్ అండి. సో ఇలా డార్క్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఉంది శారీ. కంపల్సరీగా రోలింగ్ చేయించుకోవాల్సినటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా, ఓకేనా. సో మీరు వచ్చి రాగానే చిన్నగా ఉంది ఏంటి శారీ అనుకోవద్దు, రోలింగ్ చేపిస్తే లెంత్ అనేది పెరుగుతుంది. అది కూడా బాగా హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు, జస్ట్ ఫైవ్ టు ఫైవ్ ఆ ఫీట్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఆ హైట్ ఉన్న వాళ్ళే తీసుకోండి దయచేసి. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి, just only eight double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది మ్యామ్. నెక్స్ట్ వన్ అండి, మరో కలర్ కాంబినేషన్ అండి, తీసేయండి. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం ఈ ప్రైస్కి అయితే అస్సలు మిస్ అవ్వద్దు దయచేసి. ఎంత బాగున్నాయో, బట్ మీకు కొంచెం చిన్న డిఫెక్ట్స్ అవి మీరు అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళైతే సో హ్యాపీగా తీసేసుకోండి. మనకి బాందినీలో కంచి బోర్డర్ స్టైల్ అయితే ఉంటుంది. దీనిలో మిస్టేక్ ఏంటనేది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి డ్యామేజ్, ఇక్కడ డ్యామేజ్ అయితే ఉంది, ఇదిగోండి హోలు, క్లియర్గా చూసుకోండి మళ్ళీ, ఓకేనా. కట్టు చెంగు పార్టే ఇది వచ్చేసి మీకు, మీకేమి మధ్యలో అట్లా ఏం రాదు, కట్టు చెంగు పార్టు. ఇక్కడ కూడా ఇది కూడా డ్యామేజ్ అండి, ఓకే, ఇది డ్యామేజ్ అనమాట. రెండు చోట్ల ఉంది, కట్టు చెంగులోనే ఉంది. అండ్ బ్లౌజ్ కటింగ్లో ఇది నో ప్రాబ్లం, ఇది కట్ చేస్తాం కాబట్టి ఇది పెద్ద ఇష్యూ ఏం కాదు. Just only eight double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అలా ఉంచండి. మరొక శారీ అండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ శారీ. ఈ డిజైన్ వైజ్గా కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది డిజైన్ అనేది ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో మనకి మొత్తం డిజైన్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుందండి. సూపర్ ఉంది ఈ శారీ కూడా, తీయండి. సో డిజైన్ అయితే మనకి హెవీ డిజైన్ వస్తుంది దీనిలో.
సో ఇదేమో కట్టు చెంగు పార్ట్ అండి ఇక్కడ. ఇదేమో బ్లౌజ్ వస్తుంది మా. బ్లౌజ్లో ఏంటంటే లెటర్స్ ఉన్నాయి, ఏదో లెటర్స్ రాశారు. సో కటింగ్లో పోతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే కాదు. శారీ అయితే మాత్రం మొత్తం వర్క్ అయితే ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగా ఇచ్చాడో వర్క్ కాన్సెప్ట్ వస్తుంది total sari. Okay, eight double nine plus shipping అయితే ఉంటుంది. నెక్స్ట్ మరొక కాంబినేషన్ చూడండి అండి, సూపర్ ఉందండి. పింక్ అండ్ గ్రీను, పళ్ళు కూడా హెవీగా ఇస్తాడు, చాలా గ్రాండ్గా అయితే ఉంది. అండ్ కంచి బోర్డర్ అయితే వస్తుంది దీనిలో కూడా వచ్చేసి. ఇందులో కూడా మనకి ఒక చిన్న మరక అండి, ఇదిగోండి మరక కనిపిస్తుందా మీకు? ఇట్లా కాదు కనిపించట్లా, ఇట్లాగా అసలు కరెక్ట్గా అయితే ఇంక కనిపించట్లేదండి. ఇక్కడ మరక అయితే ఉంది. ఓకేనా, ఏదైనా ఉన్నది ఉన్నట్లుగానే చెప్తున్నాము, చూపిస్తున్నాము. మళ్ళీ మీరు క్వశ్చన్ మార్క్ అయితే చేయొద్దు, డ్యామేజ్ ఉన్నాయా ఏంటి అనేది. ఓకేనా, సో మీకు చెప్తున్న ప్రోడక్టే అది. డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ చూపిస్తున్నాము, చిన్న మరక ఏదైనా ఉంటే మరక కూడా చూపిస్తున్నానండి క్లారిటీగా. మీరు వీడియో చూసుకొని బుక్ చేసేసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే లేవండి. ఇది బ్లౌజ్ వస్తుంది, eight double nine plus shipping అయితే ఉంటుంది. ఇలా పెట్టండి, బాగుంది శారీ, సూపర్ ఉంది, కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, పళ్ళు వస్తుంది ఇలాగా. And remaining red and green combination అండి. శారీ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. ఇవన్నీ మనకి ప్యూర్ విస్కోస్ జార్జెట్ మీద బాందినీస్ అయితే వస్తున్నాయండి. హ్యాండ్తో చుట్టినటువంటి బాందిని అయితే వస్తుంది ఇవన్నీ కూడా. ఓకే, సో ఇది కాంబినేషన్ అనమాట, తీయండి. సో కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ అండి అన్నీ కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది ఆల్రెడీ రోలింగ్ చేసే వచ్చింది ఈ శారీ ఒక్కటి వరకు మాత్రం. ఓకేనా, సూపర్ ఉంది. Just only eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా మా. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా కాంబినేషన్స్ అద్రిపోయాయండి. ఇది పళ్ళు వస్తుంది, మస్టర్డ్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది అసలుకి. కాంబినేషన్ అయితే మాత్రం అద్రిపోయిందండి. సో ఎవరికి కావాలో వాళ్ళు ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మ్యామ్. సో ప్రైస్ రేంజ్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్లో వచ్చేస్తున్నాయి. అండ్ ఇది బ్లౌజు, బట్ బ్లౌజ్లో కొంచెం ఇక్కడ అంచు దగ్గర అనేది పోయింది, అది కటింగ్లో పోతుంది కాబట్టి మేబీ, సో ఇబ్బంది ఏం లేదనమాట. సూపర్ ఉంది sari colour, just only eight double nine అండి ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. సో మరొక కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా నిన్న వచ్చిందండి, నిన్నటి ఎపిసోడ్లో అయితే మరో మరొక శారీ అయితే వచ్చింది ఇప్పుడు. అది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. డిజైన్ అండ్ కాంబినేషన్ చూసుకోండి, సూపర్ ఉంది. ఇందులో కూడా అక్కడక్కడ చిన్న మరకలు అనమాట, మీకు వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు కానీ చిన్న మరకలాగా అట్లాగా ఇదిగోండి. ఓకేనా, మరకంటే ఏం కాదండి, అది కలర్ డై చేసేటప్పుడు కొంచెం డార్క్ కలర్ పడటం అట్లాంటివి పడినాయి అనమాట ఇందులో. ఓకే, కలర్ అయితే అసలు కనిపించట్లా, ఆ షేడ్ అనేది కూడా మనకి సూపర్ ఉంది. బట్ కాంబినేషన్ అయితే మాత్రం అండ్ బ్లౌజ్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇదిగోండి బ్లౌజ్లో మీకు కనిపిస్తుంది చూడండి. సో బ్లౌజ్లో అయితే ఉంది ఈ విధంగా, eight double nine plus shipping మా. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ శారీ, సూపర్ ఉంది. మొత్తం వర్క్ వస్తుందండి. ఈ పళ్ళులో ఉన్నటువంటిది కూడా మొత్తం మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇస్తాడు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది. పల్లకి డిజైన్ వస్తుంది బోర్డర్లో. సో మంచి కాన్సెప్ట్, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది అసలు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో బాందినీస్ లాస్ట్ వీడియో అండి, మళ్ళీ మీకు కావాలన్నా దొరకవు బాందినీస్ వచ్చేసి, ఫటాఫట్ ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. ఇందులో వచ్చేసి ఇదిగోండి కలర్ డై చేసేటప్పుడు చూసారు కదా, ఈ వైలెట్ కలర్ ఏదైతే ఉందో మనకి ఆ కలర్ కొంచెం అక్కడ పడింది అనమాట.
So and blouse blouse combination కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకు ఎయిట్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మరొక కాంబినేషన్ అండి, అదేమో బ్లౌజ్ వస్తుంది ఆరెంజ్ కలర్ అనమాట కలరు. ఇది పళ్ళు ఇస్తాడు. అలాగే రిమైనింగ్ శారీ అంతా కూడా చూడండి సూపర్ ఉంది అసలు. ఈ డిజైన్స్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉన్నాయి. మొన్న కూడా రెండే రెండు వచ్చినాయి మొన్న, ఈ రోజు అయితే ఒక ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. అంటే కలర్స్ మారుతూ ఉంటాయి, మీకు చూపిస్తాను చూసుకొని ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి. Just only eight double nine plus shipping. Next one అండి, మరొకటి మంచి ప్యారెట్ గ్రీను సింగిల్ కలర్ అనమాట. ఇది వచ్చేసి సింగిల్ టోన్ వస్తుంది. తీసాను పళ్ళు అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి చిన్న బోర్డర్ వస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి సో సింగిల్ కలర్ వస్తుంది అండ్ చిన్న బోర్డర్ కాన్సెప్ట్. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. ఓకే, ఎయిట్ డబల్ నైన్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది మ్యామ్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, అది బ్లౌజ్ వస్తుంది అండ్ అలాగే పళ్ళు కూడా చాలా హెవీగా వస్తుంది వితౌట్ మిస్టేక్స్. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లో అయితే మిస్టేక్స్ కానీ మరక కానీ ఏమి రాలేదు, చాలా బాగున్నాయి. సో ప్యూర్ విస్కోస్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ కూడా చూడండి చాలా హెవీగా అండ్ గ్రాండ్గా అయితే ఉంటుంది శారీ. ఇది కూడా మీకు just eight double nine plus షిప్పింగ్లో అయితే వచ్చేస్తున్నాయి మ్యామ్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి మస్టర్డ్ కలర్ అండి ఇది వచ్చేసి అండ్ స్కై బ్లూ వస్తుంది, చక్కగా సూపర్ ఉంది. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. బోర్డర్స్ అన్నీ కూడా కంచి బోర్డర్స్ అయితే వస్తాయి మ్యామ్. సూపర్ అంటే సూపర్, ఒక దాన్ని మించింది ఒకటి కలర్ కాంబినేషన్స్ అయితే. సో ఏది కూడా కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. సో ఏది తీసుకున్నా కానీ the best కాంబినేషన్లోనే వచ్చాయండి శారీస్ అన్నీ. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్లో వచ్చేసి మనకి ఇది కటింగ్లో పోవచ్చులేండి, నంబర్స్ ఇచ్చాడు ఇలాగా. Just only eight double nine అండి ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, మరొకటి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి ఈ శారీ వచ్చేసి. సో సూపర్ ఉంది అసలు శారీ అయితే. సో ఈ విధంగా వస్తుందండి కాంబినేషన్ అయితే. ఓకే అంతే. బోర్డర్ కూడా ఇది మీడియం బోర్డరే వచ్చేస్తుంది మ్యామ్. ఈ విధంగా ఉంటుంది బోర్డర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్లో మనకి చిన్న మరక అనమాట. ఓకే, ఎయిట్ డబల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, మరొకటి లావెండర్ కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు అండ్ శారీ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో అయితే వస్తుందండి. సూపర్ ఉంది, చిన్న బోర్డరే వస్తుంది మ్యామ్. దీనికి కూడా సింపుల్గా చక్కగా చిన్న బోర్డర్ కాన్సెప్ట్. డెఫినెట్గా రోలింగ్ చేయించుకుంటేనే లెంత్ వైజ్ అనేది పెరుగుతుంది. అది కూడా బాగా హైట్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు. ఫైవ్ ఫీటు లేదంటే ఫైవ్ టూ, అంతకు మించి ఎక్కువ ఫైవ్ టూ కూడా నాకు తెలిసి కొన్ని వస్తాయి కొన్ని రావండి. సో ఓకేనా, మీరు చూసుకొని ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండి ఇది బ్లౌజ్ వస్తుంది మ్యామ్. సూపర్ ఉందండి colour combination. Just only eight double nine plus shipping ma'am. Next one అండి, చూడండి అబ్బా ఎంత బాగుందో. కనకాంబరం కలర్ షేడు, సింగిల్ టోన్ వస్తుంది కలర్ కాంబినేషన్. ఎక్స్ట్రా ఆర్డినరీ అబ్బా. చిన్నగా సింపుల్గా చిన్న బార్డర్ ఇచ్చాడు దీనికి కూడా. సూపర్ ఉంది అసలు శారీ.
కలర్ కూడా మంచి కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. అండ్ టోటల్ శారీ వైజ్ అయితే ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది మ్యామ్. ఓకే, అండ్ అలాగే బ్లౌజ్ బ్లౌజ్లో మనకి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందనమాట ఈ శారీకి. Eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా చూడండి. సో బోర్డర్ పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఇస్తాడు. కాంబినేషన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది ఈ శారీ కూడా. సో చాలా బాగుంది. అండ్ కంచి బోర్డర్ అయితే ఇస్తున్నాడు, సూపర్ ఉంది శారీ వైజ్ అయితే మాత్రం. సో ఈ విధంగా వస్తుందండి శారీ అంతా కూడా. ఓకేనా. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ఎయిట్ డబల్ నైన్ అండి plus shipping extra. Next one అండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇది కూడా చూడొచ్చు. కాపర్ సల్ఫేట్ బ్లూ వస్తుంది, నావీ బ్లూ కాంబినేషన్. నిన్న మొన్న కూడా వచ్చిందనమాట ఈ శారీ. సో ఈ రోజు కూడా ఒక్కటే సింగిల్ పీస్ అయితే ఉందండి. సో చూడండి ఎంత బాగా ఇచ్చాడు, ఈ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. సో ఇది టోటల్ ఓవరాల్గా శారీ కంచి బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్లో కొంచెం మనకి కలర్ అనేది పడింది అనమాట ఇక్కడ. ఓకేనా. సో అదర్వైజ్ శారీ సూపర్ అండి. Eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇందులో ఏంటంటే పళ్ళులో డ్యామేజ్ అయితే ఉందండి. ఇదిగోండి పళ్ళులో మనకి ఇది మిస్టేక్. రిమైనింగ్ శారీ చూసుకోండి, ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే వస్తుంది. సూపర్ ఉందబ్బా చీర అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. సో ఫుల్ బ్రైడల్గా కనిపిస్తుంది లుక్ వైజ్గా కూడా. టోటల్ బాందిని అయితే వచ్చేస్తుంది. ఇది ఆల్రెడీ రోలింగ్ చేసే వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా అంతే, just only eight double nine plus షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తుంది. నెక్స్ట్ అండి ఈ బ్యూటిఫుల్ కాంబినేషన్ కూడా నిన్నటి ఎపిసోడ్లో వచ్చింది. ఈ రోజు కూడా ఒక చీర అయితే రావడం జరిగింది. అండ్ దీనిలో కూడా ఇదిగోండి చిన్న మరకలు, డ్యామేజ్ అయితే ఏం లేదు కానీ ఇదిగోండి చిన్న మరక అయితే ఉంది. ఓకే, సో ఇదే అనమాట ఓవరాల్గా కాంబినేషన్ అయితే మాత్రం ఏముందండి అసలుకి, చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ కాంబినేషను. అండ్ టోటల్ శారీ అయితే మీకు అన్నీ పర్ఫెక్ట్గా ఓపెన్ చేసి what is what ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ బ్లౌజు ఓకేనా. సో చూసుకొని ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసేసుకోండి అబ్బా. ఎయిట్ డబల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ అండి మరొక కాంబినేషను, ఇది కూడా చూడండి సూపర్ ఉంది అసలుకి. అది పళ్ళు వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ డిజైన్ అంతా కూడా మీరు కలర్ కాంబినేషన్ అయితే చూసుకోండి, ఇలా వస్తుంది శారీ కలర్ వచ్చేసి. ఇందులో మీకు లాస్ట్లో కట్టు చెంగు దగ్గర కొంచెం వచ్చేసి అదిగోండి అక్కడ కలర్ లాగా మనకి అలా పడింది. సో అదర్వైజ్ రిమైనింగ్ శారీ అంతా కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. Eight double nine plus shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇలా వస్తుంది. బచ్చల పండు కలరు బేబీ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది ఆల్రెడీ రోలింగ్ చేసే వచ్చింది మీకు శారీ అయితే సూపర్గా ఉంది. బోర్డర్ చూసారా, ఎక్స్ట్రాడినరీ పెద్ద బోర్డరు. మనం నార్మల్గా వచ్చే బాందిని శారీస్ కన్నా కానీ ఇంకొంచెం పెద్ద బోర్డరే వచ్చిందండి దీనికి వచ్చేసి. పైన చిన్న బోర్డర్ అయితే ఇస్తాడు. సో ఇలా ఉంది శారీ అంతా కూడా. ఓకే, సో ఇది ఓవరాల్గా శారీ. ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడండి, దీనికి డిఫరెంట్గా ఇచ్చాడు బ్లౌజ్ కూడా. ఎయిట్ డబల్ నైన్ అండి ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది మా. నెక్స్ట్ వన్ అండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇది బ్లౌజ్ వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్ పళ్ళు, రిమైనింగ్ శారీ అంతా కూడా ఇది. వీటికైతే మీరు రోలింగ్ చేసే వచ్చినాయి. ఈ డిజైన్లో వచ్చినటువంటి శారీస్ అయితే సూపర్ ఉన్నాయి అసలుకి. ఆరెంజ్ వస్తుంది, ఫుల్ బాందిని అయితే ఇస్తాడు, ఫుల్ బ్రైడల్గా ఉంది డిజైన్ అంతా కూడా హెవీగా. ఓకే, ఈ కాంబినేషన్ చిన్న బార్డర్ వస్తుంది.
మిస్టేక్ కూడా ఏమి లేదండి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్లో. Just only eight double nine plus shipping ma'am. Next one అండి, మరొక combination pink colour and mustard combination అయితే వస్తుంది. ఇలాగా స్మాల్ బోర్డర్ కాన్సెప్టే ఇది కూడా. చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ప్రతి ఒక్క డిజైన్ అండ్ ప్రతి ఒక్క కలర్ కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయండి. సో డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. మంచి కాంబినేషన్లో వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నాం ma'am. Just only eight double nine అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మరొక beautiful combination red and green combination అండి పళ్ళు. అండ్ దీనిలో కూడా మనకి స్టార్టింగ్లో కొంచెం చిన్న మరక చూపించండి ఒకసారి. ఇదిగోండి స్టార్టింగ్లో మనకి చిన్న మరక అనమాట ఇక్కడ. సో రిమైనింగ్ శారీ అయితే చూద్దాము. సూపర్ ఉన్నాయండి కాంబినేషన్స్ అయితే, ఒక దాన్ని మించింది ఒకటి. ఈవెన్ ఇవి లాంగ్ ఫ్రాక్స్గా కూడా చాలా బాగుంటాయి స్టిచ్ చేయించుకుంటే మాత్రం. ఇక్కడ కూడా ఇదిగోండి గ్రీన్ కలర్ అనేది కొంచెం ఇక్కడ పడింది అనమాట దీనికి. బట్ ఇవి తయారు చేయాలన్నా కానీ చాలా కష్టం అండి. కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకొని బాందిని చుట్టి వీటి కలర్ వేసి చాలా కష్టం అనమాట ఈ బాందిని శారీస్ రెడీ చేయాలన్నా కానీ. Just only eight double nine అండి ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి. సో మరొక combination orange and pink combination అనమాట. సో చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా శారీ అయితే సూపర్ ఉంది. సో ఇలా వస్తుందండి మొత్తం డిజైన్ అంతా కూడా. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో కావాలనుకున్న వాళ్ళు త్రీ శారీస్ ఉన్నాయి సేమ్ పీసెస్. ఓకే అనుకుంటే త్రీ మెంబర్స్ వరకు కూడా నేను ఇవ్వగలను ఈ శారీలు. ఓకేనా? జస్ట్ ఈ కలర్ మాత్రమే, అన్ని రిమైనింగ్ సింగిలే ఉన్నాయండి. ఇది బ్లౌజ్ వస్తుందండి. Just only eight double nine plus shipping. Next అండి, సూపర్ ఉందండి ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఇచ్చాడో. ఇది బ్లౌజు, అలాగే ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుందండి శారీకి. బచ్చల పండు కలర్ అంటారు చూసారా, ఆ కలర్ అనమాట. సూపర్ ఉంటుంది అసలుకి, చాలా అంటే చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంది. దీనిలో
చిన్న డ్యామేజ్ అయితే ఉంది మ్యామ్. ఇదిగోండి డ్యామేజ్.
క్లియర్గా చూసుకోండి, మళ్ళీ నన్ను అడగొద్దు దయచేసి డ్యామేజ్ ఉందా, ఎక్కడొచ్చింది ఏంటనేది క్వశ్చన్ మార్క్ అయితే చేయొద్దు. అది ఎక్కడికైనా రావచ్చు. డ్యామేజ్ అనేది ఉంటే చూపిస్తున్నాను పర్ఫెక్ట్గా ఉంటుంది అనే తీసుకోండి. ఈ ప్రైస్కి అసలు రానే రావండి ఈ శారీస్ వచ్చేసి. ఓకేనా? రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు ma'am. Just only eight double nine plus shipping. Next one అండి, మరో కాంబినేషన్. బట్ దీనిలో పళ్ళులో డ్యామేజ్ అయితే ఉంది మ్యామ్. ఇదిగోండి పళ్ళులో టూ హోల్ త్రీ ఉన్నాయండి మొత్తం కూడా, చూసుకోండి ఒకసారి. అండ్ రిమైనింగ్ శారీ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్ అయితే వస్తుందండి. చిన్న బోర్డరు, ఇలా పల్లకి డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఎల్లో కలర్ కాంబినేషన్లో blouse. Just only eight double nine plus షిప్పింగ్లో అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి బాందిని శారీ.